హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. మరి గ్రీటింగ్స్ చెప్పమని మా తమ్ముడు మమ్మల్ని ఇక్కడికి పిలిచారు, ఆహ్వానించారు. నిజంగా 10 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన ఈ మందిరాన్ని పునాదులుగా ఉండి తమ్ముడిని ప్రోత్సహించి ఈ పరిచర్యను ఇంత ముందుకు తీసుకొచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. నిజంగా మేము రక్త సంబంధం అయినప్పటికీ కూడా తెలుసు మీ అందరికీ, వాళ్ళ పెదనాన్న కూతుర్ని నేను. రక్త సంబంధం అయినప్పటికీ కూడా మేము ఎప్పుడూ తమ్ముడికి సపోర్ట్ చేయలేదు, ఆర్థికంగాను ప్రార్థనా పరంగా కూడా. ఎందుకంటే దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండాలి. తన యొక్క సహవాసము, తన పరిచర్య, చిన్నప్పటి నుంచి దూరంగా ఉన్నాము, వారు వేరే ప్రాంతంలో, మేము వేరే ప్రాంతంలో ఉన్నాము. అయినప్పటికీ కూడా నిజంగా దేవుడిచ్చిన దర్శనాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఆ బిడ్డ ఇష్టం లేకపోయినా కూడా ఇక్కడ దేవుని యొక్క సార్వభౌమ అధికారానికి శిరస్సు వంచాడు. అందుని బట్టి నేను నిజంగా చాలా గర్విస్తున్నాను మా తమ్ముడిని బట్టి. మరి తమ్ముడు అంటే కూడా నిజంగా సేవకుడిని బట్టి నేను సంతోషపడతా ఉన్నాను. ఇక్కడ ఉన్న సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి గ్రీటింగ్స్ చెప్పమన్నారు. మనందరం కూడా సంతోషంగా ఉన్నామంటే కేవలం యేసుక్రీస్తు ప్రభువారు ఆ మహా మహిమను విడిచిపెట్టి, ఆయన సార్వభౌమ అధికారాన్ని విడిచిపెట్టి, మరి సర్వోన్నతమైన స్థలములలో ఉన్న దేవుడు, ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్న దేవుడు మన కొరకు, కేవలం మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. అంతకన్నా ఇంకా సంతోషకరమైన శుభవార్త ఏమీ లేదు. మరి చిన్న వాక్యం నేను ఒక్క మాట చెప్పేసి నేను ముగిస్తాను నా గ్రీటింగ్స్ని. లూకా సువార్త 7వ అధ్యాయము, బైబిల్ ఉన్న వారు త్వరగా తీసి లూకా సువార్త 7వ అధ్యాయము. సారీ, అంతా నన్ను క్షమించండి. లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాము. ఒక మాట చదువుకొని నా గ్రీటింగ్స్ ముగిస్తాను.
తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
Thank you అమ్మా. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎక్కడ పడుకోబెట్టారంట? సత్రంలో కూడా ఆయనకి స్థలం లేదంట పడుకోబెట్టడానికి. నిజంగా మనం ఆలోచన చేస్తే సర్వోన్నతమైన దేవునికి సత్రంలో స్థలం లేదు, కానీ ఆయన ఎక్కడ పడుకోబెట్టారు? పశువుల తొట్టిలో. ఒకసారి పశువుల తొట్టిని మనందరం పల్లెటూరులోనే ఉన్నాము, నాకంటే ఎక్కువగా మీకే బాగా తెలుసు. పశువుల తొట్టి సత్రంలో ఉందంటే సత్రము అనగానే అది ఒక పశువుల ఒక యజమానునికి సంబంధించింది కాదండి, అది జ్ఞాపకం పెట్టుకోండి. సత్రము అంటే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడానికి, అక్కడ ప్రయాణం చేస్తున్న వాళ్ళు చీకటైనప్పుడు, వాళ్ళు వెళుతున్న ప్రాంతానికి చీకటైనప్పుడు ఆ రాత్రి అక్కడ రెస్ట్ తీసుకోవడానికి. ఇప్పుడైతే మనం బయట చూస్తాము, గృహాలను చూస్తాము ఎవరన్నా మనకి ఇవ్వడానికి. ఆ రోజుల్లో సత్రాలు ఉండే అనమాట. చీకటి పడినప్పుడు కాలినడకతో వెళుతున్నప్పుడు అక్కడ వాళ్ళు ఆ రాత్రి ఉండి వాళ్ళ పశువులకి నీళ్లు పెట్టుకొని వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకొని తెల్లారి వాళ్ళు వెళ్ళవలసిన ప్రాంతానికి వెళ్తారనమాట. ప్రతి పశువు అంటే రకరకాల పశువులు వస్తాయి అక్కడికి. అవి గొర్రెలే వస్తాయో లేకపోతే ఎడ్లే వస్తాయో లేకుంటే గాడిదలే వస్తాయో గుర్రాలే వస్తాయో, వాళ్ళ యజమానులు దేంతో వస్తారో అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటారు. అంటే ఆ తొట్టిలో నీళ్లు తాగడానికి ప్రతి పశువు కూడా తన మూతిని ఆ తొట్టిలో ముంచి నీళ్లు తాగుతుంది. నీళ్లు తాగిన ప్రతి పశువు కూడా అది మౌనంగా వెళ్ళిపోదు, కానీ తన సలైవ అంటే దాని జొల్లుని ఆ తొట్టిలో వదులుతుంది. మీ అందరికీ తెలుసు నీళ్లు తాగుతున్న పశువు ఎలా ఉంటుందో. మరి ఆ విధంగా ఆ పశువులు నీళ్లు తాగుతూ తన జొల్లుని ఆ తొట్టిలో వదిలినప్పుడు అది దాన్ని క్లీన్ చేయడానికి కూడా ఎవరు ఉండరు. ఒక యజమానుడికి ఒక సత్రం ఉంటే క్లీన్ చేయడానికి ఉంటది, కానీ ఒక పశువుల ఇది ఉంటే, కానీ ఇది సత్రము, ఎవరు క్లీన్ చేయరు అనమాట దాన్ని. వాళ్ళు వస్తారు, రెస్ట్ తీసుకొని వెళ్ళిపోతా ఉంటారు. మరి ఆ సత్రంలో ఆ పశువులు వచ్చి ఆ విధంగా నీళ్లు తాగుతా ఉంటే ఎంత భయంకరమైన దుర్వాసన వస్తుందంటే దాన్ని నిజంగా ఈగలు ముసురుతూ భయంకరమైన దుర్వాసన వస్తుంది. అలాంటి దుర్వాసన వచ్చే ఆ తొట్టిలో యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఊహించుకుందాం ఒకసారి, నేను మాట్లాడేదాన్ని బట్టి కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ పడుకోబెట్టారు అని అంటే నిజంగా నాకైతే 2014లో 13లో మా దైవ సేవకులు జాన్పాల్ గారని ఈ వాక్యం చెప్తున్నప్పుడు నేను అప్పుడు అంత అనాలోచనగా విన్నాను. నేను ఎప్పుడు నాకు ఒక అలవాటు అనమాట డైరీ రాసుకునేది. కొన్ని దినాలు కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ డైరీలో నేను ఆ వాక్యాన్ని చదువుకుంటా ఉన్నప్పుడు నిజంగా సత్రంలో ఎందుకు స్థలం లేదు, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారిని నా తొట్టిలో పడుకోబెట్టారు అని చెప్పి ఆలోచన చేసినప్పుడు నాకు దుఃఖం ఆగలేదనమాట. ఆ యొక్క తొట్టి మన హృదయం అనమాట. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని చెప్పేసి దేవదూతలు అందరూ కూడా వచ్చారంటే కేవలం దానికి కారణము యేసుక్రీస్తు ప్రభువారు ఆ తొట్టిలో ఉంచడం వల్ల. మరి ఆ తొట్టి మన హృదయానికి సాదృశ్యము. గలతీ పత్రిక 5వ అధ్యాయము 18, 19 వచనాలు మనందరికీ తెలుసు రిఫరెన్స్లు. మన హృదయము యిర్మీయా ప్రవక్త రాస్తా ఉంటాడు 17వ అధ్యాయం 9వ వచనంలో, హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది అని. అలాంటి హృదయంలో దేవుడు జన్మించడానికి మన హృదయంలో నిజంగా ప్రతి పశువుకు సాదృశ్యంగా ప్రతి పాపము, కుళ్ళు, ద్వేషం, పగ, అసూయ, వ్యభిచారం అన్ని కూడా మనం వాటన్నిటి నుంచి దాటుకొని వచ్చామంటే కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో జన్మించడం వల్లే. మరి ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఇక్కడ రక్షణ పొంది ఉన్నారో వారందరూ కూడా ఈ యాత్రలో విజయవంతమైన యాత్ర ముగించాలని నేను సంతోషపడతా ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా ఎవరైతే ఇక్కడ రక్షణ పొందలేదో, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించలేదో తమ హృదయంలో చోటు ఇవ్వమని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ మరి నా మాటలు ముగిస్తా ఉన్నాను. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి తమ్ముడికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, సర్వోన్నతమైన దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనములు.
ఒక మాట.
అటు చూద్దాం. మా పెద్దమ్మ అంటా ఉండేది, మీ అక్కను పట్టించుకోవా, మీ అక్కతో మాట్లాడవా అని ఎప్పుడు అంటా ఉండేది నాకు. కానీ ఒకటి, మా ఇద్దరి మధ్యన కొంచెం దూరం ఉన్నా కానీ దేవుడు మహాకృపను బట్టి ఒక ప్రార్థనలో దేవుడు మమ్మల్ని దగ్గరికి చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా చెప్తున్నాను, రక్త సంబంధము కంటే ఆత్మ సంబంధమైనది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి అదే విధంగా మరి గ్రీటింగ్స్ అందించడానికి మన